అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఒక మంచి శుభవార్తనే చెప్పాలి. ముఖ్యంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి మహిళలందరికీ ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే అమలయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఒక GO అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయడం జరిగినది. ఆ GO ప్రకారం ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అనేది ఈ ఈ పథకము త్వరలోనే అమలు అవ్వడం కూడా జరుగుతుంది. ఆ GO ప్రకారం అక్కడ ఉన్నటువంటి వివరాలు ఏవి అంటే, ఈ GO లో ముఖ్యంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది. ఆ కమిటీ వచ్చేసి రవాణా శాఖ, హోంశాఖ, అలాగే మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు, ఈ మూడు డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి మంత్రులకి ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఇతర రాష్ట్రాల్లో ఇప్పుడు అమలవుతున్నటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణంపై ఒక అధ్యయనం చేయాలని ఆ GO లో పేర్కొనడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఈ పథకం అమలయ్యే అవకాశం ఉంది. కాబట్టే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వీరందరికీ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి విధి విధానాలు అనేది ఏర్పాటు చేసి తనకి ఒక రిపోర్ట్ ఇవ్వాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక GO విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా బహుశా ఇది సంక్రాంతికి అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజే మనకి ఆ GO విడుదల అవ్వడం జరిగినది. ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణంపై ఈ మూడు కమిటీలు అంటే ఈ సారీ ఈ మూడు డిపార్ట్మెంట్స్కి సంబంధించిన మంత్రులు అక్కడ జరుగుతున్నటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణంపై ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ అనేది మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారు. దాని తర్వాత ఒక డేట్ అనేది అఫీషియల్గా ఈ రోజు అయితే ఎలాగ ఈ కమిటీని ఏర్పాటు చేసినట్టు ఒక GO విడుదలయ్యిందో ఒక డేటు అంటే ఉచిత బస్సు ప్రయాణం డేట్ అమలు డేట్ అనేది ఒక అఫీషియల్గా ఏపీ గవర్నమెంటే విడుదల చేస్తుంది ఒక GO. అంతవరకు మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అధ్యయనం మాత్రమే జరుగుతున్నది. అమలు అనేది ఖచ్చితంగా సంక్రాంతి లేదా దాని తర్వాత ఉండే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. అంతవరకు మహిళలు వేచి చూడాల్సి ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మహిళలకు షేర్ చేయండి. ఎందుకంటే వారు ఉచి ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ఈ రోజు ఒక మొదటి అడుగానే చెప్పాలి. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఒక ముందడుగు వేస్తున్నారు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అని అనుకునే విధంగానే ఈరోజు GO విడుదలైంది. కాబట్టి ఖచ్చితంగా మహిళలకు ఒక సూపర్ గుడ్ న్యూస్గానే చెప్పవచ్చు ఏపీలో ఉన్నటువంటి మహిళలకు. Thank you.